వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల అదృష్టం వస్తుంది. అయితే నాటేటప్పుడు కొన్ని వాస్తు నియమాలు పాటించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల అదృష్టం వస్తుంది. ఇది ప్రతికూల శక్తులను దూరంగా ఉంచి సానుకూల శక్తిని పెంచుతుంది. చాలామంది కలబందను అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అయితే దానిని నాటేటప్పుడు కొన్ని వాస్తు నియమాలను పాటించాలి. కలబందను ఏ దిశలో నాటితే మంచిదో ఈ కథనంలో తెలుసుకుందాము. వాస్తు ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది కష్టతరమైన జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కలబంద నాటితే ప్రేమ, ఆనందం, సంపద, ప్రతిష్ట పెరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అయితే నాటడానికి సరియైన దిశను ఎంచుకోవడం ముఖ్యం. కలబంద నాటడానికి ఉత్తమ దిశ ఇంటికి తూర్పు వైపు ఉంటుంది. దీనిని ఆగ్నేయ దిశలో కూడా నాటవచ్చు. మీరు మీ ఉద్యోగంలో పురోగతిని కోరుకుంటే దానిని ఇంటికి పశ్చిమం వైపు నాటండి. పొరపాటున కూడా దానిని వాయువ్య దిశలో ఎప్పుడూ నాటకండి. వాయువ్య దిశలో ఎందుకు నాటకూడదో చూద్దాం. వాస్తు ప్రకారం వాయువ్య దిశలో కలబంద నాటడం వల్ల వివిధ సమస్యలు వస్తాయి. ఇది ప్రతికూల పరిస్థితులను ఆహ్వానిస్తుంది. కలబంద మొక్క అనేక సమస్యలను తొలగించడానికి సహాయపడుతుంది. ఇంట్లో దీనిని నాటడం ద్వారా సానుకూల శక్తి పెరిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఇంట్లో ఆగ్నేయ దిశలో కలబందను నాటడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగ ప్రమోషన్లలో కూడా ఇది సహాయపడుతుందని, వాస్తు ప్రమోషన్లలో కూడా ఇది సహాయపడుతుంది. మీరు కలబందను బాల్కనీ లేదా తోటలో ఉంచితే ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. అందువల్ల కలబంద నాటేటప్పుడు వాస్తు నియమాలను, సరైన దిశను గుర్తుంచుకోవడం ముఖ్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.